Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాను. అనుదిన ఆజ్ఞలు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. ఈరోజు దేవుని మాట బైబిల్ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనాన్ని నేను చదువుతున్నాను. దేవుడు మనకు ఈరోజు ఇచ్చిన ఆజ్ఞ, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. ఈరోజు దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్న మాట ఏంటంటే, మేలుకరమైన మాట దేవుడు మనల్ని మాట్లాడమంటున్నాడు. ఎవరైనా మన దగ్గరకు వస్తే మన మాట ద్వారా వారిని ధైర్యపరిచే మాట మన మాట అయి ఉండాలా. వారిని ప్రోత్సహించే వారిమిగా మనం ఉండాలా. వారు కృంగినప్పుడు మన దగ్గరికి ధైర్యం కోల్పోయి వచ్చినప్పుడు మన మాట ద్వారా వారు ధైర్యపరచబడి వెళ్ళాలి. అటువంటి మాటనే దేవుడు మనల్ని పలకమంటా ఉన్నాడు. దుర్భాష ఏది కూడా మన నోట రానియకుండా చూసుకోమని దేవుడు మనకి ఈరోజు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. యాకోబు పత్రికలో రాయబడుతుంది, ఒక్క నోట నుండే ఆశీర్వచనము, ఆ నోట నుండే శాపవచనము బయలుదేరుతుందని. ఆ అబ్రహాంతో యెహోవా దేవుడు సెలవిస్తాడు, నువ్వు ఆశీర్వదించిన వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తానని. మనము ఆశీర్వదింపబడాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటంటే, మనము ఎదుటి వారిని ఆశీర్వదించే వారిగా మనం ఉండాలి. నాలుక మనం చూస్తాము మరణకరమైనదిగా మనకు కనబడుతుంది. అంటే ఆ నాలుకతోనే దేవుణ్ణి కనపరిచే వారిగా ఉంటాము. ఆ నోటితోనే దేవుని పోలికగా ఉన్న మన తోటి మనుషుల్ని శపించే వారిగా మనం ఉంటాం. కాబట్టి మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, అంటే మేలుకరంగా, ఎదుటి వారిని ఎటువంటి బాధపరిచే మాటగా మన మాట ఉండకుండా మేలుకరమైన మాట మనం మాట్లాడేవారముగా మనం ఉండాలి. ఒకసారి యోబు గారి గురించి ఆలోచిస్తే, యోబు గారు చాలా యథార్థవంతుడిగా జీవించాడు. ఆయనకి ఎంతో ఆస్తి కలిగిన వాడిగా ఉన్నాడు. తనకు 10 మంది బిడ్డలుగా అతను కలిగి ఉన్నప్పుడు ఒక్క దినానే సమస్తమును పోగొట్టుకుంటాడు. పోగొట్టుకున్నప్పుడు అతని భార్య అతని దగ్గరకు వచ్చి, నీ యథార్థతను నువ్వు విడిచిపెట్టవా, దేవుని దూషించి మరణం కమ్మని యోబును అడిగినప్పుడు, యోబుతో మాట్లాడినప్పుడు యోబు ఒక మాట అంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టుగా నువ్వు మాట్లాడకు. అంటే తన మాటలో తన సొంత భార్యను కూడా ఏ మూర్ఖురాలా అని అనడానికి కూడా యోబు ఇష్టపడలేదు. ఆయన నోట నుండి ఎటువంటి దుర్భాష రానియకుండా ఎంతగానో జాగ్రత్త పడ్డాడు. ఇంకా అంటాడు, దేవుని చేత మనము మేలునే అనుభవిస్తామా, కీడును అనుభవించదగమా అని తన భార్యని ధైర్యపరిచి పంపించినట్లుగా మనం చూస్తాం. మరలా ఒకసారి ఎప్పుడు కూడా తన భార్య వచ్చి ఆయన్ని ఈ రీతిగా శోధించినట్లు మనకి ఎక్కడ కూడా కనపడదు. కాబట్టి మనము దేవుడు ఈరోజు మనకు ఆజ్ఞాపించినట్లుగా మన నోట ఎప్పుడు కూడా ఒక మేలుకరమైన మాటనే ఉండాలి. అవసరాన్ని బట్టి వాళ్ళు ధైర్యపరచబడి వెళ్ళే మాటగా మన మాట ఉండాలి. మన నోట నుండి ఏ దుర్భాష రానియొద్దని దేవుడు ఈరోజు మనకు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ఆ ఆజ్ఞను అనుసరిస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ఈ రీతిగా మరో విధంగా మాతో మాట్లాడిన దేవుడో ప్రభా నాయన, మా నోట ప్రభా నాయన మంచి మాటలు మేము ఉంచుకున్నటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మంచి ప్రత్యుత్తరం ఇవ్వుట యెహోవా వల్లనే అని నీ వాక్యం సెలవిస్తున్నారు. కాబట్టి ప్రభా దేవానైనా దేవా, ఆ రీతిగా మేము ఒక మేలుకరమైన మాటలు మాట్లాడుకుంటూ మా నోట ఏ దుర్భాష రానియకుండా మేము ముందుకు సాగే కృపను నాకును అందరికీ కూడా దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.